Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు అంజన్న సన్నిధిలో శనివారం అర్ధరాత్రి సమయంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగా ఒక షాపుకు నిప్పురవ్వలు అంటుకోవడంతో మాత్రం ఈ పెను ప్రమాదం సంభవించింది. చూడొచ్చు మనం విజువల్స్లో కూడా. అది కరీంనగర్ నుంచి వెళ్ళి కొండగట్టు జగిత్యాల వెళ్ళే ప్రధాన రహదారి. ఈ రహదారిని ఆనుకునే ఇటు మనం చూసుకున్నట్లయితే ఆంజనేయుని విగ్రహం, భారీ విగ్రహం ఉంటుంది. భారీ విగ్రహం దగ్గర రెండు వైపులా కూడా ఇటు ఆ షాప్స్ ఉంటాయి. ఇటు అందులో ఆ బొమ్మలు, అదేవిధంగా ప్లాస్టిక్ వస్తువులు, వుడ్కి సంబంధించిన షాప్స్ ఉంటాయి. రెండు వైపులా కూడా ఇటు మధ్యలో దారి ఉంటుంది. అయితే కొండగట్టు అంజన్న బొమ్మ దగ్గర అక్కడ షాప్లో షార్ట్ సర్క్యూట్ జరగడంతో మాత్రం ఆ ఒక్క షాప్కు నిప్పురవ్వలు అంటుకోవడంతో మాత్రం అక్కడ నుండి దాదాపు ఇక్కడి వరకు చివరి వరకు ఇటు మెయిన్ రోడ్ వరకు కూడా ముప్పై షాపులు అగ్నికి ఆహుతయ్యాయి. మన విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఒక్క షాపులో కూడా ఏ ఒక్క వస్తువు కూడా ఇక్కడ మిగిలిన పరిస్థితి లేదు. మొత్తం కూడా ఇందులో ఉన్న ప్లాస్టిక్ వస్తువులు, అదేవిధంగా ఆట బొమ్మలు, అందులో ఉన్న పూజకు సంబంధించిన సామాన్లు, దేవుళ్ళ ఫోటోలు, గాజులు ఆహుదైన పరిస్థితి కనబడుతుంది. అంటే అర్ధరాత్రి పదకొండున్నర గంటల ప్రాంతంలో జరిగింది ప్రమాదం. ఆ ఫైర్ ఇంజిన్కు సమాచారం అందించినా కూడా ఫైర్ ఇంజిన్ లేట్గా రావడంతో మాత్రం ఆ వెంటనే ఒక షాప్ నుంచి మరొక షాప్కి ఇట్లా ఒక్కటి నుండి ముప్పై షాపుల వరకు అగ్నికి ఆహుతయ్యాయి. క్షణాల్లో కూడా ఖాళీ బూడిదైన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఆ షాపులు నిర్వహించే నిర్వాహకులు మాత్రం లబోదిబం అంటూ వేడుతున్నారు. ఎందుకంటే దాదాపు కన ముప్పై సంవత్సరాల నుండి ఒక్కొక్కరు కూడా ఈ షాపు పైనే వాళ్ళ కుటుంబ పోషణ ఆధారపడి జీవిస్తున్నారు. ఆ ఇప్పుడు మొత్తం కట్టుబట్టలతో బయటకు వచ్చాము. కనసాని కనీసం తినడానికి తిండి లేని పరిస్థితి, మొత్తం అగ్నికి ఆహుదైన పరిస్థితి. వాళ్ళ పిల్లలకు సంబంధించిన ఆ సర్టిఫికేట్స్, అదేవిధంగా ఆధార్ కార్డు, వాళ్ళు అసలు సమ్మక్క సారక్క జాతర సమీపిస్తుండడంతో దానికి సంబంధించిన ఆ వస్తువులు కూడా అంటే ఐదు పది లక్షల వరకు మాలు కూడా తీసుకువచ్చి షాపులో పెట్టారు. అయితే నిన్న రాత్రి జరిగిన సంఘటనతో మాత్రం ఈ యొక్క వేడితో, అంటే ఈ అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ఆ ఫైర్ వేడితో ఇక్కడ మొత్తం ఇక్కడ కోళ్ళు కూడా ఇక్కడ మొత్తం చనిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ పక్కన షాపులో ఇక్కడ నీడ కోసం, అంటే ఎండ నుంచి తట్టుకోవడానికి ఇక్కడ ఒక గ్రీన్ మ్యాట్ వేయడం జరిగింది. ఆ యొక్క వేడి దాడికి ఇవి కూడా మొత్తం ఆ ఖాళీ బూడిదైన పరిస్థితి పరిస్థితి కనబడుతుంది. ఈ గ్రీన్ మ్యాట్ కూడా అంటుకోవడంతో మాత్రం ఇది మొత్తం ఇలా జరిగింది. అంతే ఇది లోపల ఉన్న కోళ్ళు కూడా మొత్తం కూడా ఇక్కడ ఆ వేడికి మాత్రం చనిపోయిన సిచ్యువేషన్ కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఏ ఒక్కరిని చూసినా తట్టి లేపినా కూడా వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే కుటుంబం మొత్తం కూడా కుటుంబం మొత్తం కూడా ఈ షాపుల పైన ఆధారపడి జీవిస్తుంది. ఆ వాళ్ళు మాత్రం ఇక్కడ మొత్తం షాపులో ఉన్న మెటీరియల్ మొత్తం పూర్తిగా ఖాళీ బూడిది కావడంతో మాత్రం విలపిస్తున్నారు. చెప్పండి అమ్మా, అసలు
అయిపోయినాయి అన్న.
అన్ నైట్ నైట్ షాపులు అంటుకొని కాలినాయి. ఒక్కొక్క షాపు కాలేసరికి మంటతోని చల్లారపోతే చల్లారలేవు. ఎన్ని వాటర్ అయినా సరిపోలే. ఆ పదిన్నరకే పోలీసులకు ఫోన్ చేసినాం. అది నీళ్ళది దానికి ఫోన్ చేసినాం. చేసేసరికి అది మలయాళ ఎక్స్ రోడ్ దాకా వచ్చేసరికి ఖరాబ్ అయింది అన్నారు. అది పదకొండు గంటల వరకు వచ్చింది అన్నారు. అదిగిన ముందు అందితే రెండు మూడు షాపుల కంటే ఎక్కువ కాలేపో. మా సంసారం మొత్తం ఇంట్లోనే ఉంది. బంగారం, డబ్బులు, సామాను సమ్మక్కకు తెచ్చుకున్నాం, మొత్తం కాలిపోయింది. సిలిండర్ బుట్టి పేలుతుందని బుట్టి తీసుకుపోయి ఇంటగా వారేసినాం. నా పిల్లల్ని పట్టుకొని తెల్లందాకా అటు ఉరికినాం ఇటు ఉరికినాం. మా పరిస్థితి ఒక రకంగా ఉంది. కట్టుకున్న చీర తప్ప మాకేం లేదు. మా అన్ని కాలిపోయినాయి. మొత్తం ఒక్కటి పనికి రాకుండా అయినాయి. ఇనుప సామాను తప్ప దేనికి పనికి రాకుండా అయిపోయినాయి మా పరిస్థితి. నైట్ అంతా పదిహేను ఇరవై లక్షల లోపు ఉంటుంది.
ఎన్ని ఎన్ని లక్షల ఆస్తి ఉన్నామమ్మా అలా?
గోల్డే ఉన్నది బాగా, కమ్మలు, చైన్స్ అవ్వోటి ఇవ్వోటి అన్నీ కాలిపోయినాయి. డాక్యుమెంట్ కాలిపోయినాయి. పిల్లలే ఆధార్ కార్డులు, సర్టిఫికెట్లు, ఆల్ టికెట్స్ అన్నీ కాలిపోయినాయి. మా ఆధార్ కార్డ్స్ అన్నీ ఏ టు జెడ్ కాలిపోయినాయి. ఒక్క సామానుకు ఒక్క సామాను కరెక్ట్ లేదు. మా పరిస్థితి చూడుర్రి.
ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తారు ఈ షాపు?
పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేము నడిపియబట్టి. ఇన్ని రోజుల సంధి దేవుడు ఎన్నడికి ఇట్లా చెయ్యలే. మేము గరీబ్ పరిస్థితి, వేరే ఊరు నుండి ఎళ్ళొచ్చి బతుకుతున్నాం మేము. ఈడ కిరాయి కట్టుకొని పొట్ట తిప్పలకు తీసుకుంటూనే దుకాణం, పొట్ట తిప్పలకు దుకాణం తీస్తేనే బుక్కెడు బువ్వ మాకు. ఇలా పది రూపాయలు వస్తే పది రూపాయలు పెట్టి దినుసులు తెచ్చుకొని వండుకొని తినే పరిస్థితి మాది. బియ్యం అన్నీ ఏటు చేటు అన్నీ కాలిపోయినాయి.
చూసారు, అది ఇది మొత్తానికైతే కట్టు బట్టలతో ఒక కట్టుకున్న చీర తప్ప ఇప్పుడు ఏం లేదు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క షాప్ పైనే మేము ఆధారపడి జీవిస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు దే దాచుకున్న గోల్డ్, అదేవిధంగా డబ్బు, ప్రతి ఒక్కటి కూడా పిల్లల సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులతో సహా మొత్తం కూడా ఖాళీ బూడిద అయిపోయిన పరిస్థితి నెలకొందని కూడా వీళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, అక్కడ కాంపౌండ్ వాల్ ఉంది. ఆ కాంపౌండ్ వాల్ పక్కన ఒక బిల్డింగ్ ఉంది. ఆ ఈ యొక్క ఇందులో వెలువడిన పొగతో ఇందులో వెలువడిన పొగతో మాత్రం ఆ బిల్డింగ్ పరిసర ప్రాంతాలు కూడా మొత్తం ఒక బ్లాక్ గా ఏర్పడ్డ సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. ఒకవేళ ఇక్కడ పక్కన ఆ గోడ గనక లేకపోతే ఆ పక్కన కూడా ఆ పెద్ద ప్రమాదం జరిగే సిచ్యువేషన్ ఉండేదని కూడా ఇక్కడ బాధితులు చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇప్పటికి కూడా అందులో నుంచి పొగలు వస్తున్న సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. అంటే ఎస్పెషల్లీ పైన రెండు వైర్లు ఒకదానికొకటి రాపిడి జరగడంతో అందులో ఉన్న నిప్పు రవ్వలు ఆ షాపులో పడడంతో మాత్రం ఈ ప్రమాదం జరిగినట్టు కూడా చెప్తున్నారు. అక్కడ నుండి దాదాపు ఇక్కడి వరకు ఒక ముప్పై షాపులు ఒకదాని తర్వాత ఒకటి అగ్నికి ఆహుతవ్వడంతో మాత్రం ఇక్కడ షాపు నిర్వాహకులు మాత్రం లబోదిగం అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే పక్కన ఇటువైపు చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని షాపులు ఉన్నాయి. అయితే వెంటనే ఇక్కడ ఉన్న వాళ్ళు వెంటనే స్పందించడంతో ఆ యొక్క బొమ్మలను లోపల వేసుకున్నారు. దాంతోపాటుగా నీళ్లు కొట్టినప్పటికీ కూడా ఈ ఈ యొక్క మంటలను అదుపు అదుపు చేయలేకపోయామని కూడా బాధితులు కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్నారు. సమ్మక్క సారలమ్మ జాతర వస్తుంది అంతే కొండగట్టు అంజన్నను దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు కూడా ఇప్పుడు రానున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కొక్క షాపు నిర్వాహకులు మాత్రం దాదాపు ఐదు నుండి పది లక్షల వరకు ఇక్కడ ఆ వాటికి సంబంధించిన సామాగ్రి కూడా తీసుకొచ్చి షాపులో పెట్టారు. అయితే అనుకోకుండా నిన్న రాత్రి సం ప్రమాదం సంభవించడంతో మాత్రం మొత్తం అగ్నికి ఆహుతయ్యాయని కూడా ఇటు కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్నారు. కేవలం ఇంట్లో ఉన్న ఒక కట్టు బట్ట మాత్రమే మిగిలింది, ప్రతి ఒక్కటి కూడా అగ్నికి ఆహుతయిందని కూడా షాపు నిర్వాహకులు మాత్రం లబోదిబోమంటూ వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, ఎందుకంటే కుటుంబం మొత్తం కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా కుటుంబాలు మొత్తం కూడా మీ యొక్క షాపుల పైన ఆధారపడి ఉన్నాము. ఈ షాపులే మాకు దిక్కు, మా కుటుంబం మొత్తం కూడా ఈ షాపు ద్వారానే మా కుటుంబం మొత్తం కూడా నడిచేది. అయితే వీళ్ళకి సంబంధించిన ఆ వీళ్ళ పిల్లల స్కూల్ పిల్లల సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు, వాళ్ళు దాచుకున్న బంగారం కూడా అంత దా వాళ్ళు దాచుకున్న డబ్బు కూడా మొత్తం అగ్నికి ఆహుతయ్యిందని కూడా వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మనం చూడొచ్చు. అయితే సంఘటన స్థలానికి మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్, అదేవిధంగా జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ కుమార్ కూడా గౌడ్ కూడా వచ్చి ఇక్కడ సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అయితే ఎలా జరిగింది ఆ ప్ర ఈ ప్రమాదం ఎలా జరిగిందన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ మల్యాల పోలీసులు, దాంతో పాటుగా మల్యాల సిఐ కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే బాధిత కుటుంబాలకు నష్టపరిహారం ప్రభుత్వం తరఫున ఇప్పిస్తాము, నివేదికను ఆ బాధిత కుటుంబ నివేదికను కూడా కలెక్టర్కు సమర్పించి ప్రభుత్వం ద్వారా వచ్చే ఆ ప్రభుత్వం ద్వారా వచ్చే ఆదాయం మాత్రం వీళ్లకు ఆ ఇస్తామని కూడా ఇటు ఆర్డీఓ చెప్పడం, జగిత్యాల ఆర్డీఓ చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే కొండగట్టు అంజన్న సన్నిధిలో మాత్రం ఈ ప్రమాదం సంభవించడంతో మాత్రం ఒక మొత్తం అన్ని కుటుంబాల్లో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏ ఒక్కరిని తట్టి లేపినా కూడా వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వాళ్ళ జీవనోపాధి మొత్తం కూడా ఈ షాపుల పైన జరుగుతుంది. ఈ అయితే ఈ ప్రమాదం జరగడంతో మాత్రం మొత్తం కూడా కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్తున్నారు. ఈ షాపులో కనుక చూసుకున్నట్లయితే ఏ ఒక్క ఆనవాలు కూడా లేకుండా ఉంటుంది. అంటే ప్రతి ఒక్క ఇట్లా అసలు ఈ షాపులలో కూడా మొత్తం ప్లాస్టిక్ ఐటమ్స్, వుడ్కు సంబంధించిన ఐటమ్స్, అదేవిధంగా బొమ్మలు, ఆ దేవుళ్ళ ఫోటోలు మాత్రం ఉండేటి, గాజులు ఉండేటి. అయితే ఈ ఒక్క అగ్నికి భారీ ప్రమాదం సంభవించడంతో మాత్రం అగ్నికి ఆహుతయ్యాయి. మొత్తం ఓన్లీ ఖాళీ బూడిద మాత్రమే మిగిలింది. ఇనుప స్థా ఇనుప వస్తువులు మాత్రమే మిగిలింది. ఆ వీళ్ళకి సంబంధించిన వీళ్ళు వండుకోవడానికి ఉపయోగించే ఆ బియ్యము, కూరగాయలు, పప్పులు, ఉప్పులు కూడా మొత్తం ఖాళీ బూడిద అయిపోయి ఓన్లీ ఇప్పుడు మేము కట్టుకున్న బట్టలు తప్ప మా దగ్గర ఇప్పుడు ఏమీ లేని పరిస్థితి నెలకొంది. మాకు దిక్కెవలు అంటూ మాత్రం వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, ఎందుకంటే ఆ సమ్మక్క సార సారక్క జాతరను పురస్కరించుకొని దాదాపు ఒక్కొక్కరు ఒక్కొక్క షాపు నిర్వాహకులు మాత్రం ఐదు నుండి పది లక్షల వరకు కొత్త బొమ్మలు, కొత్త సామాగ్రి తీసుకొచ్చి ఇందులో పెట్టుకున్నారు. కానీ ఇలాంటి ప్రమాదం సంభవించడంతో మాత్రం కొన్ని లక్షలలో ఆస్తి నష్టం వాటిల్లిందని కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మొత్తం ముప్పై షాపుల ముప్పై షాపులలో కూడా ఈ భారీగా నష్టం వాటిల్లడంతో మాత్రం సుమారుగా అంచనా నష్టం మాత్రం ఒక కోటి రూపాయలకు పైగానే ఆస్తి నష్టం జరిగిందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ భక్తులను అదేవిధంగా ఇక్కడ నిర్వాహకులు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం, ఇక్కడ దాదాపు కోటి కోట్లలో ఆదాయం వస్తుంది. కానీ ఇలాంటి శైవక్షేత్రంలో మాత్రం ఒక్క ఫైర్ ఇంజన్ లేకపోవడంతో మాత్రం ఇటు భక్తులు కానీ అదేవిధంగా ఇక్కడ నిర్వాహకులు కానీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. సమాచారం అందించిన క్షణాల్లో గనక ఫైర్ ఇంజన్ వస్తే ఇక్కడ మాత్రం ఇన్ని షాపులు దగ్ధమయ్యేటి కావని కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే సమాచారం అందించిన గంట సేపటి తర్వాత ఈ ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ రావడంతో మాత్రమే ఒక షాపు నుంచి వెళ్ళి ముప్పై షాపుల వరకు అగ్ని ప్రమాదం జరిగి కోట్లలో ఆస్తి నష్టం జరిగిందని కూడా వాళ్ళు కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు మమ్మల్ని ఆదుకోవాలని కూడా వాళ్ళు ఆ, వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఏ ఒక్క కుటుంబాన్ని తట్టి లేపినా కూడా వాళ్ళు కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే ఈ ప్రమాదం జరగడంతో, ఈ అగ్ని ప్రమాదం జరగడంతో మొత్తం ఒక ఇక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. మాకు దిక్కెవరంటూ కూడా వాళ్ళు బోరున విలపిస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కొండగట్టు నుండి.